అందరికీ నమస్కారం అండి. ఈరోజు మీరు చూస్తున్నది సింహరాశి వారి యొక్క ఒక ప్రత్యేకమైనటువంటి వీడియో. ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం సింహరాశి వారికి ఈ వీడియోలో మనం తెలుసుకోబోయేటువంటి ఒక విషయం ముఖ్యమైనటువంటి విషయం. పైగా జనవరి పదమూడున ఈరోజు మంగళవారం. మరి ఆకస్మికంగా జరిగేటువంటి ఒక ఆశ్చర్యకరమైనటువంటి ఒక విషయం గురించి మీతో ఈరోజు షేర్ చేసుకోవడం జరుగుతుంది. మరి అది ఏ విషయం, మరి ఆ విషయం వల్ల మనకి ఏమైనా మంచి చెడులు ఉన్నాయా అనేది కూడా మనం ముఖ్యంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని మీరైతే ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. ముఖ్యంగా ఈరోజు ఒక స్త్రీ పరిచయం జరుగుతుంది. మరి అది సాధారణమైనటువంటి పరిచయం కాదు. మరి ఆ పరిచయం వెనుక ఉన్నటువంటి ఒక రహస్యం ఉంది. మరి మీ జీవితాన్ని మార్చేటువంటి ఆ రహస్యం ఏమిటి, మరి ఆ స్త్రీ ఎవరు, ఎందుకు మీ జీవితంలోకి వస్తున్నారు, ఆవిడ వల్ల మీకు ఏమైనా నష్టం ఉందా, అసలు ఆవిడ అయిన వాళ్ళ బయట వాళ్ళ అనేది ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని మీరైతే ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి. మీకు ఏదైనా పనులుంటే, చాలామందికి పనులుంటాయి, కానీ ఒక్క పది నిమిషాలు కొన్ని పనులు పక్కన పెట్టి చూడకపోయినా వినండి. అసలు ఏం జరుగుతుంది, స్త్రీ వలన మనకేమే ఏ విధంగా ఉంటుంది అనేటువంటి విషయం కూడా మీకు క్లారిటీ వస్తుంది. కాబట్టి ఈ వీడియోనైతే ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. ఇక మనం వీడియోలోకి వెళ్తే, ముఖ్యంగా సింహరాశి వారికి జనవరి నెలలోనే ఒక ప్రత్యేకమైనటువంటి రోజులు కొన్ని కనపడుతున్నాయి. మరి సంక్రాంతి మాసంలో జనవరి పదమూడవ తారీఖున మంగళవారం ఒక శక్తివంతమైనటువంటి ఒక గ్రహ ప్రయోగం అనేది ఏర్పడబోతుంది. ఈ రోజున మీ జీవితంలో ఒక ఆకస్మికమైనటువంటి పరిచయాలు జరుగుతాయి. అది ఒక స్త్రీతోటి జరిగేటువంటి పరిచయం కావడం చాలా విశేషం. మరి ఆ స్త్రీ ఎవరనేది చాలామంది మనకి ఎప్పుడూ పరిచయం అయ్యేటువంటి వారు ప్రతి ఒక్కరు కూడా మనల్ని నష్టపెడుతుంటారు అని అనుకుంటారే కానీ, ఈ విధంగా పరిచయం అయ్యేటటువంటి స్త్రీలు మన జీవితానికి కూడా కొద్దిగా పరిచయం ఏర్పడి ఈ విధంగా యోగ బలాలు కనిపిస్తున్నాయి. ముందుగా సాధారణంగా మొదలై చాలా తక్కువ సమయంలో మీ మనసులు కదిలించేలాగా మారుతుంది. ఇలాంటి వ్యక్తి నా జీవితంలో ఎందుకు వచ్చింది అనే ప్రశ్న మీకు మొదలవుతుంది. అదేవిధంగా గత సంబంధాల ప్రతిఫలం కూడా దాగి ఉంటుందని మీరైతే గమనించండి. సో మరి ముఖ్యంగా చూస్తే ఇది చిన్న జాగ్రత్త కూడా అవసరం ఇందులో. ఎందుకంటే ఆవిడ వల్ల మీకు ఏమైనా లాభం ఉందా అంటే ఉండొచ్చు. మరి అది ఆర్థిక పరంగా కావచ్చు, లేకపోతే మరి మీ యొక్క పేరు కానీ, గౌరవం కానీ పెరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. మరి స్త్రీలు ముఖ్యంగా ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నలభై ఐదు సంవత్సరాల మధ్య కలిగిన వారికి స్నేహ పరిచయాలు ఏర్పడేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మరి చిన్న వయసులో ఉన్నాం కదా అని మీరు భయపడాల్సిన అవసరం లేదు. వయసు పెద్దపడుతుంది కదా అని మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ స్త్రీ పరిచయం నాకు తెలిసి మీకు చాలా అద్భుతమైనటువంటి అవకాశంగా దక్కేటువంటి మార్గాలను కనిపిస్తున్నాయని నా యొక్క ఉద్దేశం. మరి ఇది ఒక కీలకమైనటువంటి సమాచారం లేదా ఒక అవకాశం కూడా మీ చేతికి వచ్చేటువంటి అవకాశాలు కూడా కనపడుతూ ఉన్నాయి. మరి ముఖ్యంగా మనం చూస్తే మంచి విషయానికి వస్తే ఈ రోజున ఈ స్త్రీలనేది పరిచయం అనేది దైవీచ్ఛ. సింహరాశి వారు ఎప్పుడూ కూడా చాలా అద్భుతమైనటువంటి అవకాశాలు, చాలా అద్భుతమైనటువంటి రంగాల్లో నీతి నిజాయితీగా, తెలివితేటలు, ఐడియాలతో, ఆలోచనలతో ముందుకు వెళ్తారు. మరి అలాంటి వెళ్ళేటువంటి సమయంలో చాలామంది వాళ్ళకి తెలియకుండానే కొన్ని సమస్యల్లో ఇరుక్కుంటారు. మీరు చేసేది మంచి అయినా సరే ప్రతి ఒక్కరు కూడా మిమ్మల్ని అవమానపరిచేవాళ్ళు, మీరు ఎక్కడ దొరుకుతారా, మిమ్మల్ని ఎక్కడ ఇబ్బంది పెడదామా అనుకునేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తులు చాలామంది ఉంటారు. కానీ స్త్రీ అనేది, స్త్రీ శక్తి మనకి ఎప్పుడూ కూడా అవసరమే. మనకి కష్టం వచ్చినప్పుడు మన కుటుంబంలో భార్యా బిడ్డల్ని, తల్లిదండ్రులను ఏ విధంగా అయితే గౌరవిస్తామో కనపడేటువంటి ప్రతి స్త్రీని కూడా గౌరవించడం మన ముఖ్య ధర్మం. సింహరాశి వారు అలాగా ప్రవర్తిస్తారు కూడా. మరి అయినా సరే అలా ప్రవర్తించేటప్పుడు వీరికి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, కొత్త అవకాశాలు రావడం, లేదా మీరు ఎంతవరకు ఆలోచించని ఒక మార్గం తెరుచుకోవడం కూడా జరుగుతుంది. ఇది ముఖ్యంగా సింహరాశి వారికి ఈ యొక్క పరిచయం ఒక ప్రేరణగా మారి నిలిచిపోయినటువంటి పనులు మళ్ళీ ముందుకు కదిలేటువంటి అవకాశాలు బలంగా కనపడుతున్నాయి. మరి ఈ రాశి వారికి స్త్రీ మాటలలో ఒక షాక్లా అనిపించినా తర్వాత అదే నిజమని చాలా స్పష్టంగా అవుతుందన్నమాట. ఆ స్పష్టత అనేది ఎప్పుడూ కూడా మనకు కూడా అవసరమే. అయితే జాగ్రత్త కూడా కొంచెం అవసరం. ఈ స్త్రీకి అయ్యేటువంటి సందర్భాల్లో బయట పని మీద మీరు ఏదైనా ఒక పని మీద వెళ్తున్నప్పుడు, లేదైనా ఒక ప్రయాణం చేసేటప్పుడు, డబ్బు సంబంధిత వ్యవహారాల్లో లేదా ఎవరో మధ్యవర్తి ద్వారా కూడా జరగవచ్చు. మొదట ఆమె మాటలు, ప్రవర్తన మీకు కొంచెం ఆశ్చర్యకరంగా కూడా ఉంటుంది. మొదట ఆమె ప్రవర్తన మీకు ఒక్కొక్కసారి, ఎందుకంటే ఆమె మీకు బలహీనతలకు చాలా త్వరగా గుర్తించే స్వభావం కలిగి ఉంటుంది.
కొన్ని సందర్భాల్లో ఆమె ఒక మంచి సలహా ఇచ్చేటువంటి వ్యక్తిలా కూడా కనిపించవచ్చు. మరికొన్ని సందర్భాల్లో మీ జీవితంలో ఒక కొత్త దశను తిప్పే పాత్రగా కూడా మారుతూ ఉంటుంది. అందుకే ఈ పరిచయం సాధారణం కాదని భావన మీరు స్పష్ట స్పష్టంగా తెలుస్తుంది మిత్రమా. మంచి విషయానికి వస్తే ఈ స్త్రీ వల్ల మీకు ఎప్పుడూ కూడా అదృష్టమే. ఇందులో ఒక ముఖ్యంగా నేను ఈ స్త్రీ పరిచయం వలన మరి ఇందాక చెప్పినట్లుగా ఒక ప్రయాణంలో మనకి పరిచయాలు జరుగుతున్నాయి, లేదా ఒక ఆఫీసు పరి పని విషయాల్లో మీకు కలగటం, లేదా డబ్బు సంబంధిత వ్యవహారాల్లో కలగడం అనేది ఒక ఆశ్చర్యం. ఇలాంటి వ్యక్తుల వల్ల అందరూ చెడ్డగా ఉండరు, అందరూ మంచిగా ఉండరు. కొంతమంది మనకి అవకాశాన్ని ఎదురు చూసేటువంటి వాళ్ళు కొంతమంది ఉంటే, మనకి ఏదో ఒక రూపంలో సహకారంగా నిలబడే వాళ్ళు కూడా మనకు కొంతమంది ఉంటారు. ఈ పరిచయం వల్ల భావోద్వేగాల్లో గందరగోళం, మరి మాటల వల్ల అపార్థాలు, నమ్మకం లేకపోతే త్వరగా సమస్యలు వచ్చేటువంటి అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా డబ్బు రహస్యాలు, వ్యక్తిగత విషయాల్లో ఈ యొక్క స్త్రీల వల్ల మాటలు పూర్తిగా ఆధారపడకూడదు. ఆమె నష్టం వస్తుందా లేదా అన్నది పూర్తిగా ఎంతవరకు మీ హద్దుల వరకే మీకు ఉంటుంది. పెట్టుకుంటారన్న దానిపైన ఎక్కువగా ఆధారపడే వద్దు. మొత్తానికి నాలుగు రాసుల వారికి ఈ రోజున చాలా అద్భుతమైనటువంటి అవకాశాలున్న ఈ నాలుగు పాదాల్లో పుట్టిన వారికి ఎవరైతే సింహరాశిలో ఉంటారో మక మరియు పుబ్బ వాళ్ళు చాలా వరకు కూడా చాలా జాగ్రత్తగా ఉంటేనే మరింత ఉత్తమం. మరి ముఖ్యమైనటువంటి విషయం ఎందుకు చెప్తున్నానంటే, మరి వీళ్ళ విషయంలో ఎప్పటికప్పుడు కూడా మనకు ఒక జాగ్రత్త అనేది అవసరం. మరి ఈ రోజున మీకు శుభ ఫలితం పొందాలంటే మరి ఆర్థికంగా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. నిలిచిపోయిన పనులు కూడా ముందుకు సాగుతాయి. మీరు కీలకమైనటువంటి సమాచారాలు ఎక్కువగా బయట చెప్పుకోకుండా ఉంటే మంచిది. మరి ఆత్మవిశ్వాసం పెట్టకుండా ప్రతి విషయంలో నిర్ణయం తీసుకోవద్దండి. తీసుకోవాలి అని అనుకుంటే భావోద్వేగాలకు లోనవ్వకుండా బుద్ధిగా వ్యవహరిస్తే ఈ పరిచయం మీ జీవితానికి ఆశీర్వాదంగా కూడా మారుతూ ఉంటుంది. మరి ఇలాంటి సమయంలోనే మీరు ముఖ్యంగా ప్రశాంతంగా ఉదయాన్నే లేచి ఏదైనా ప్రయాణం చేయాలనుకున్న, ఏదైనా పని మీద వెళ్ళాలనుకున్న ఈ రోజున ఉదయాన్నే లేచి సూర్య నమస్కారాలు చేసి సూర్యుడికి నీటిని అర్పించి ఓం ఆదిత్యాయ నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు మీరైతే జపించాలి. మరలా ఒకసారి చెప్తున్నాను, ఓం ఆదిత్యాయ నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు కనుక మీరు జపించినట్లయితే, లేదా ఈరోజు కొంచెం పసుపు కానీ రెండోది కాషాయ రంగు వస్త్రాలు ధరించడం వలన మరి మీకు మరింత ఉత్తమంగా కూడా ఉంటుంది. మరి ఈ జనవరి నెలలో సింహరాశి వారికి మాటలు తీసుకొచ్చే నెలగా మారుతుంది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని, మీ జీవితం కొత్త మలుపులు తిప్పుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.